నా దగ్గర ప్రాక్టీస్కి వచ్చింది చంద్రధన భజనకు రానికే, వాళ్ళు కూర్చొని పాడవాడికే వారం నుంచి రోజు 5 గంటలకు నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసి నాతో పాట ఈరోజు పాడిన పాట వారం నుంచి నేర్చుకున్నా. పాట తప్పులు పోతే క్షమించాలి అందరూ.
శ్రీనివాస్ గారికి చిన్నరేవెల్లి వాస్తవ్యులు శ్రీనివాస్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చిన్న వయసులోనే ఇంత గొప్పగా చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా కలగాలని మీ చక్కటి వాయిద్యాలతో పాటు మీ స్వరపేటిక కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అభినందిస్తూ స్వామి ఇంకా మన శేఖర్ గారు, సౌండ్ సిస్టమ్ శేఖర్ గారు రండి.
స్టేజ్ పైకి వస్తే నీ కూడా చాలా ఆపుతాం. డీజే మంచిగా పెట్టాం.
రావిచేడు వాస్తవ్యులు వెంకటేష్ గారు, టెంట్ శేఖర్
పండుకున్నాను. 12 12.
ఇప్పటికే చాలా ఆలస్యమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఇట్లనే ఉంటుంది కాబట్టి మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా మా కోరికను మన్నించి పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికీ కూడా మా కమిటీ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే అందరూ కూడా క్షమించాలి మనస్ఫూర్తిగా. జై బోలో దుర్గా మాతా కీ, జై బోలో దుర్గా మాతా కీ, పవనసుత హనుమాన్ కీ, ఆబాల గోపాల కృష్ణ భగవాన్ కీ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, స్వామి నమః పార్వతీ పతే శంభో శంకర.